బిజెపి ప్రభుత్వం మతాలను రెచ్చగొట్టి మైనార్టీలను అణిచివేసే కుట్ర రాజకీయం చేస్తుంది. వక్స్ సవరణ బిల్లు చర్చా వేదికలో కాంగ్రెస్ మాజీ పార్లమెంటరీ కన్వీనర్ సయ్యద్ గౌస్పీర్. వక్స్ సవరణ పేరుతో మైనార్టీలను అణచివేసి రాజకీయంగా ఆర్థికంగా బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తుందని సయ్యద్ గౌస్పీర్ ఆరోపించారు. నగరంలో స్థానిక కాంగ్రెస్ కార్యాలయంలో వక్స్ సవరణ బిల్ చర్చా వేదికలో పాల్గొని ప్రసంగిస్తూ మానవత్వంతో మించిన మతం ఏదీ లేదని, మనమంతా భారతీయులమని గర్వపడుతున్నామని, భిన్నత్వంలో ఏకత్వంలాగా కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల వారికి సమాన హక్కులు పొందాలని ఆశయంతో వెనుకబడిన బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని, బీజేపీ ప్రభుత్వం దేశంలో మోస్తారు 250 కార్పొరేట్ కంపెనీలకు కొమ్ములు కాస్తూ వక్స్ ఆస్తులను వారికి ధారాదత్తం చేసేందుకు కుట్రలో భాగంగానే ఈ వక్స్ సవరణ బిల్లు అంశం తెరమీదికి తెచ్చారని, నిజానికి ఈ వక్స్ సవరణ బిల్ పూర్తిగా ముస్లిం మైనార్టీలను రాజకీయంగానూ ఆర్థికంగానూ వారి ఎదుగుదలను పూర్తిగా అణిచివేసేందుకు కుట్ర పన్నుతుందని, అందులో భాగంగానే వక్స్ బిల్ సవరణ బీజేపీ ప్రభుత్వం చేస్తుందని, గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా బీజేపీకి తొత్తులుగా మారి మైనార్టీ ఓట్లతో నెగ్గి గద్దెనెక్కి ఆ మైనార్టీలకు సంబంధించిన వక్స్ ఆస్తుల విషయంలో వైసీపీ ప్రభుత్వం కూడా విఫలమైందని, అదే తరహాలో ఈ కూటమి ప్రభుత్వం కూడా ముస్లిం మైనారిటీల పట్ల ఈ ప్రభుత్వం కూడా బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇస్తుందని, వీరికి మైనారిటీ ఓట్ల మీద ఉన్న చిత్తశుద్ధి మైనారిటీ సమాజ అభివృద్ధికి వారి తోడ్పాటుకు విఘాతం కలిగిస్తున్నాయని, అన్ని సెక్యులర్ పార్టీలు కలిసి ఈ వక్స్ ఆస్తుల సవరణ బిల్లును వ్యతిరేకించాలని, మతాల మధ్య చిచ్చుపెట్టే బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలే త్వరలో బుద్ధి చెప్తారని కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఆధ్వర్యంలో మతాలపై చిచ్చుపెట్టే ఈ అంశంపైన ఎండగడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సత్తార్, పలు సంఘాల నాయకులు పాల్గొన్నారు.
చర్చకు విచ్చేసిన కమ్యూనిస్ట్ పార్టీ వారికి, కాంగ్రెస్ పార్టీ వారికి మరియు ఇతర పార్టీ నాయకులకు, అదేవిధంగా ప్రజా సంఘాలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ బీజేపీ గవర్నమెంట్లో మతం అనేది ఒక పెద్ద విషయంగా ప్రతి మానవుని మైండ్ సెట్ను షార్ప్ చేయడం జరుగుతుంది. మానవత్వానికి మించిన మతం ఏదీ లేదు, మానవత్వానికి వ్యతిరేకంగా చెప్పే మతం ఏదీ లేదనేది ప్రతి ఒక్కరూ గమనించాలి. మనమందరము భారతీయులని ఎప్పుడూ గర్వపడతాం. ఎందుకంటే భిన్నత్వంలో ఏకత్వం. మన సహజంగా ఉన్న మన దేశ వనరులు వీటన్నిటిని ముందుకు పెట్టి ప్రతి ఒక్క వర్గం ప్రతి ఒక్కరూ కష్టపడుతూ దేశాభివృద్ధికి పాటుపడాలనే ఉద్దేశంతో ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి అన్ని వర్గాల వారికి సమాన హక్కులు కల్పిస్తూ, అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడిన బడుగు బలహీన వర్గాలకు కూడా వారికి కావాల్సిన విధంగా వాళ్ళను కూడా ముందుకు తీసుకుని వెళ్తూ వస్తూ ఉండగా, ఇప్పుడు కేవలం బడాబాబులు ఎవరైతే ఉన్నారో మన దేశంలో మరియు అప్రాక్సిమేట్లీ 250 కార్పొరేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అంబానీ అదానీ కాకుండా వారిని మన దేశ సంపదను కట్టిపెట్టే విధంగా వాళ్ళకు ఇచ్చే విధంగా ఈ బీజేపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో బిల్లును పాస్ చేస్తూ ఉంది. ఇది వక్ఫ్ సవరణ బిల్లు ఏదో ఒక మతం మీద దాడి అనుకోవడం చాలా పెద్ద పొరపాటు. ఇది ఏ మతానికి సంబంధించింది కాదు. దేశంలో రైల్వే మరియు ఆర్మీ తర్వాత ఎక్కువ ఆస్తులు గల బోర్డు ఏదైనా ఉందంటే వక్ఫ్ బోర్డు. కాబట్టి ఆ ఆస్తులను ఈ బడాబాబులను వాళ్ళ చేతికి ఇచ్చే విధంగా ఈ వక్ఫ్ సవరణ బిల్లు తేవడం జరుగుతుంది. ఆ విషయాన్ని మనం అందరం గమనించాలి. ఇంతకుముందు కమ్యూనిస్టు కామ్రేడ్ అన్నట్టు ఈ ఆర్టికల్ 370 కూడా కాశ్మీర్లో ఉన్న సంపదను ఆస్తులను కట్టిపెట్టే విధంగానే ఆ బిల్లును ఆర్టికల్ 370ని తీసేసేదానికి అన్ని ప్రయత్నాలు బలవంతంగా చేసి ముందుకెళ్ళినారు. సో ఇవన్నీ ఈరోజు వక్ఫ్ బోర్డు రేపు ఖచ్చితంగా గురుద్వారాకు సంబంధించిన ఆస్తులు, సిక్కులకు సంబంధించిన ఆస్తులు కానీ, తర్వాత క్రిస్టియన్ సహోదరులకు సంబంధించిన ఆస్తులు కానీ, తప్పకుండా చివరి స్టెప్పు హిందూ దేవాదాయ సంస్థలకు సంబంధించిన ఆస్తులు కానీ ఏవి మిగలవు. ఇవన్నీ ఈ గవర్నమెంట్ నడుపుతున్నదే ఈ బీజేపీ గవర్నమెంట్. ఈ బడాబాబులు వెనక నుంచి వాళ్ళకు ఆర్థికంగా ఈ బీజేపీకి సపోర్ట్ చేస్తూ నడుపుతున్నారని మనకందరికీ తెలిసిన విషయమే. అటువంటప్పుడు మన రాష్ట్రంలో ఇంతకుముందు మనం చూసినట్టయితే వైసీపీ గవర్నమెంట్ కూడా బీజేపీ చేతుల్లో కీలుబొమ్మలాగా ఏ బిల్లు కూడా ప్రవేశపెట్టినప్పటికీ పార్లమెంట్లో దానికి ఒత్తాసు పలుకుతూ ఆమోదించింది. అదే పద్ధతిలో ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఏదైతే కూటమి ఉందో వాళ్ళు కూడా అదే దారిలో వెళ్తున్నారు. ఒకటి గమనించండి, ఇది ఒకటి ముస్లింల మనోభావాలను దెబ్బతీయడమే కాకుండా ఇది మీరు ఏ విధంగా అయితే బీజేపీ గవర్నమెంటు బడాబాబులను ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నిస్తుందో దానికి మీరు కూడా సహకరిస్తున్నట్టు మన రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనైనా మా విన్నపం ఏంటంటే మీరు వక్ఫ్ బోర్డు బిల్లుకు ఈ కూటమి ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వం కానీ రాబోయే పార్లమెంటు సమావేశంలో ఈ కూటమి బిల్లుకు, ఈ కూటమి కానీ వైసీపీ కానీ వక్ఫ్ బోర్డు బిల్లుకు మద్దతు కలపకూడదని, మద్దతు కల్పించొద్దని మా విన్నపము మరియు ప్రజల ఆకాంక్ష. మీకు ఎంత మాత్రమైనా ముస్లింలు ఓట్ బ్యాంక్తో మీరు గెలిచినారు కాబట్టి వారి మీద అభిమానం ఉంటే దీన్ని కట్టుబడి ఉంటారని కోరుకుంటూ సెలవు.